అరుణాచల శివం, కరుణాచల శివం. అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం పంచలింగేశ్వర పీఠం, మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI. మంగళమస్తు, మంగళమస్తు, మంగళమస్తు. మనం ఆల్రెడీ నేపాల్ యాత్ర గురించి ఒక పోస్ట్ రిలీజ్ చేయటం జరిగింది. చాలా అద్భుతంగా స్పందన వచ్చింది. ఆల్రెడీ రెండు వందల ముప్పై ఐదు టికెట్లు బుకింగ్ కన్ఫర్మేషన్ అయినాయి. ఇక కేవలం అరవై ఐదు నుంచి డెబ్బై టికెట్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని టికెట్ చేయించుకోదలుచుకున్న వారు రేపు సాయంత్రము లేదా పద్నాలుగో తారీఖు ఉదయం కల్లే మీ పూర్తి వివరాలు ఆరు వేల రూపాయలు అడ్వాన్స్ పంపించిన వారికి టికెట్ చేయటం జరుగుతుంది. ఈ నేపాల్ యాత్రకు సంబంధించిన పూర్తి వివరాలన్నీ గతం వీడియోలో మీరు అందరూ చూసుంటారు. ఈ యాత్రకు వచ్చే ప్రతి ఒక్కరూ కూడా ఆ వీడియోని తప్పనిసరిగా తెప్పించుకొని ఆ వీడియోలో ఉన్న పూర్తి వివరాలను తెలుసుకొని నేపాల్ యాత్రకు రావాల్సిందిగా కోరుతున్నాను. అరుణాచల శివం, కరుణాచల శివం. భారత్ మాతాకి జై, జై గోమాత. అరుణాచల శివం, కరుణాచల శివం.